ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకి సుప్రీంకోర్టులో మరొక్కసారి చుక్కెదురైన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎమ్మెల్సీ తరఫున లాయర్ల వాదనలు విన్న ధర్మాసనం, ఇటు ఈడీ తరఫు న్యాయవాదుల వాదనలు విన్న ధర్మాసనం ఇదే విచారణని ఈ నెల ఇరవై ఏడుకి వాయిదా వేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కౌంటర్ దాఖలు చేయలేని సందర్భంగా ఈడీ పైన సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితులు కనిపి కనిపిస్తున్నాయి. ఎందుకు ఈ కేసుని ఇన్ని రకాలుగా వాయిదా వేయాల్సిన పరిస్థితులు తల తీసుకొస్తున్నారనే కోణంలో సూటిగా ప్రశ్నించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఛార్జ్ షీట్ దాఖలు చేశారు కాబట్టి అన్ని రకాల అర్హత బెయిల్ పొందేందుకు కవితకు ఉందనే అంశాన్ని కూడా కవిత తరఫు న్యాయవాది ము ముకుల్ రోహిత్కి వాదించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక తాము కౌంటర్ దాఖలు చేయడానికి మరి కాస్త సమయం కావాలని చెప్పి కూడా ఈడీ తరఫు న్యాయవాదులు చెప్పుకొచ్చిన పరిస్థితి. ఇందుకు సుప్రీంకోర్టు అనుమతించి సాధ్యమైనంత త్వరగా కౌంటర్ దాఖలు చేయాలని చెప్తూనే ఈ కేసుని కేసు విచారణని ఈ నెల ఇరవై ఏడుకు వాయిదా వేసింది. అయితే ఈ అంశం పట్ల కవిత తన అసహనాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఎన్నిసార్లు వాయిదా వేస్తారు ఇదే బెయిల్ విషయాన్ని అనే కోణంలో ఆవిడ అసహనాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. తన లాయర్ల దగ్గర అసంతృప్తిని కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇరవై ఏడో తారీఖున బెయిల్ రాకపోతే ఎలా ఉంటుంది, ఏం చేస్తుంది కవిత అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. ఇక చాలాసార్లు ఇదే కేసుని అనేక కారణాల వల్ల వాయిదా వేస్తున్న పరిస్థితులన్నీ కూడా డైలీ సీరియల్ని తలపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈసారి కనుక ఈ నెల ఇరవై ఏడున ఏదో ఒక నిర్ణయం కనుక తీసుకొని బెయిల్ కనుక రాకపోతే కవిత కోర్స్ ఆఫ్ యాక్షన్ ఏ విధంగా ఉండబోతోంది అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. కవిత న్యాయవాదులు కూడా ఇదే కేసులో ఉన్న ఇటు మనీష్ సిసోడియా కానీ ఇటు అరవింద్ కేజ్రీవాల్కి కానీ సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఇప్పటికే కవితకి ఎందుకు బెయిల్ మంజూరు చేయడం లేదు, ఎందుకు తాత్సారం చేస్తోంది, ఎందుకు వాయిదాల మీద వాయిదా వేస్తుంది అనే అంశాన్ని కూడా ఆయన ప్రస్తావించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇరు లాయర్ల వాదనలు విన్న సుప్రీంకోర్టు బెంచ్ ఈ కేసుని కేసు విచారణని ఈ నెల ఇరవై ఏడుకి వాయిదా వేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి.